Welcome to YouTube channel my friends. ఈరోజు మనం కొత్తగా స్మైల్ ప్లీజ్ ఇండియా అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఎలా అయితే మీరు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఆదరించారు, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు International Human Rights Protection Commission ఆధ్వర్యంలో ఇరవై మూడవ తారీఖున శ్రీ దుర్గా అనే ఒక మహిళ సరైన ట్రీట్మెంట్ లేక చిత్తూరు అపోలో హాస్పిటల్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం పైన అపోలో హాస్పిటల్ వద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ ముద్దు అనే కార్యక్రమంలో భాగంగా ఆ అక్క వాళ్ళ తండ్రి తనకి జరిగిన అన్యాయం, తన బిడ్డ ప్రాణాలు కోల్పోవడం ఇంకెక్కడా కూడా జరగకూడదు, ఏ ఆడపడుచు ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి చిత్తూరు గాంధీ బొమ్మ ముందర ఈరోజు సంతకాల సేకరణ, ఆ హాస్పిటల్ వద్దు, గో బ్యాక్ అపోలో అనే ఒక నినాదంతో సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నట్టయితే స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా మానవ మానవతా దృక్పథంతో ముందుకొచ్చి సంతకాలు పెట్టడం జరుగుతుంది. ఇది చూస్తున్నట్టయితే అపోలో హార్ హాస్పిటల్ అనేది ఎంత ఇబ్బంది పెడుతుంది జనాల్ని అనేది మన అందరికి అర్థమవుతుంది. గవర్నమెంట్ హాస్పిటళ్ళు సరిలేవు, ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదుడు లేదని అపోలో అపోలో హాస్పిటల్ అపోలో వాళ్ళకి దీన్ని తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజ్కి ఇవ్వడం జరిగింది చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ని. అపోలో వాళ్ళే ఈ మాదిరిగా చేస్తా అంటే ఇంకెవరితో చెప్పుకోవాలి? చిన్న ట్యాబ్లెట్ కొనాలన్నా అపోలోకి పోండి అనే ఒక పేరు ఉన్న గొప్ప కంపెనీ అపోలో. అలాంటిది వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇంత అక్రమాలు, ఇంత వసతులు లేకుండా, సరైన వైద్యం లేకుండా జనాలు ఇబ్బంది పడుతున్నారంటే ఎవరికి చెప్పుకోవాలి? దయచేసి అందరూ స్పందించాలా. Go back Apollo, Apollo hospital వద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ ముద్దు.
నాయకులు ప్రస్తుతం వైద్యాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు ఇచ్చేసి వైద్యాన్ని కూడా అందకుండా చేసి విలువైనటువంటి ప్రాణాలను హరిస్తున్నారు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన. వైద్యాన్ని సరిగా అందించకపోతే ఈ ప్రభుత్వాలు ఉండి కూడా లేనట్టే. అంతేకాకుండా చిత్తూరులో గతంలో అపోలోకి ఇచ్చేటప్పుడే మేము నిరసన తెలియజేయటం జరిగింది. అప్పుడు చాలా వాగ్దానాలు చేశారు, ఎంఓయూలు చేశారు. మేము చాలా సుపరిపాలన అందిస్తాము, మెరుగైన సేవలు అందిస్తాము అని చెప్పనేసి అప్పట్లో ఉన్నటువంటి వారు చెప్పటం జరిగింది. కానీ ఇప్పుడు వారు అపోలో యూనివర్సిటీ అని చెప్పెట్టి ఆ క్యాంపస్ని డెవలప్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిని ఏమాత్రము పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులకి నా విజ్ఞప్తి ఒకటే, పేద బడుగు బలహీన వర్గాలు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నాయి వెళ్తున్నారు. వారి పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ ఆసుపత్రులని కార్పొరేట్ హాస్పిటల్కు ధీటుగా అన్ని మౌలిక సదుపాయాలు ఇచ్చి మెరుగైన వైద్యుల్ని అపాయింట్ చేసి మంచి ఎక్విప్మెంట్స్ అన్నింటినీ పెట్టి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అపోలో వారు తమ యొక్క విశ్వసనీయతను కోల్పోవడం జరిగింది కాబట్టి తక్షణమే అపోలోను రద్దు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, నా దగ్గరికి నా కక్షిదారులు చాలా మంది వచ్చి చెప్పటం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి రోడ్ యాక్సిడెంట్ జరిగితే కాళ్ళు చేతులు ఎముకలు ఇరుగుతాయి. ఆర్థో డిపార్ట్మెంట్కి వెళ్తే ఇక్కడ ఎవరు లేరు. పోతే మదనపల్లికి వెళ్ళాలి, లేదంటే పలమనేరుకి వెళ్ళాలి, లేదంటే పుత్తూరుకి వెళ్ళాలి. ఏది ఒక వికలాంగుడు సర్టిఫికేట్ తీసుకోవాలంటే కూడా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏమీ లేదు. ఇక్కడ చాలా మంది డాక్టర్లు కూడా పలమనేరు ఏరియా హాస్పిటల్కి పోయారు తప్ప చిత్తూరు హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో ఎవరు లేరు. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, కేవలం అది కార్పొరేట్ శక్తులకి ఒక ఉపయోగపడే సరుకుగా మారింది తప్ప ప్రజలకు సేవలు అందించే వైద్యశాలగా లేదు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, తక్షణమే దీన్ని లీజుని రద్దు చేయండి. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా మా గౌరవ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ఇవాళ ఒక లేఖ రాయాలని చెప్పి అనుకున్నాము. ఈ సంతకాలతో పాటు లేఖను కూడా జతపరిచి గౌరవ వైద్య శాఖ మంత్రి గారికి కూడా అందజేయటం జరుగుతుంది. కానీ చిత్తూరు ప్రజలకు గొంతుకుగా ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు గొంతుకుగా మేమున్నాము అని చెప్పి ఎవరెవరైతే శక్తులు చెప్తున్నారో వాళ్ళందరూ కూడా ముందుండి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని రక్షించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై హింద్.
నా పేరు జి వేమన హేమంత్, మా చెట్టిగారిపల్లి. మా బామది వెంకటాద్రి అనే మా బామది సొంత బామదికి డెలివరీ అయింది. డెలివరీ నిర్లక్ష్యం, నెగ్లిజెన్స్గా చేయడం వల్ల బేబీ మెదడుకు కొద్దిగా ఆక్సిజన్ సప్లై కాలేదు అనేసి రొయ్యాకు సప్లై రొయ్యాకు తీసుకెళ్ళాము. అక్కడ అక్కడ ఉండే డాక్టర్లు చెప్పడం ఏమంటే, బేబీ గవర్నమెంట్ చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగా డెలివరీ చేయడం వల్ల నెగ్లిజెన్స్గా ఉండడం వల్ల బేబీ మెదడు కొద్దిగా ప్రాబ్లం అయింది. ఒకవేళ బేబీ బతికినా మెంటల్గా ఉంటుంది అనేసి చెప్పారు. ఇంకొకటి, హాస్పిటల్ ఎమర్జెన్సీ క్యాజువాలిటీకి తీసుకెళ్తానే ఫస్ట్ ఎందుకు వచ్చారు ఇక్కడ హాస్పిటల్కి, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి, సీఎంస్కి వెళ్ళండి అని అక్కడ ఉండే వాళ్ళే హాస్పిటల్ ఉండే యాజమాన్యమే ముందుగానే చెప్తారు. అక్కడ ప్రతి పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఒక మెడిసిన్ లేదు, ఒక ఏది లేదు, బయట ప్రతి ఒక్కటి బయట కొనుక్కొని ఇస్తేనే వాళ్ళు ఏదో చూస్తున్నారా. కానీ మన హాస్పిటల్ ఏ మెడిసిన్ లేదు, టాబ్లెట్ లేదు, ఏమి లేదు అక్కడ. మా బ్రదర్ గాలి బ్లాడర్లో స్టోన్ ఉండదు అనేసి చేర్చి ట్వంటీ డేస్ హాస్పిటల్ అడ్మిట్లో పెట్టి లాస్ట్కి ఆరోగ్యశ్రీ అప్రూవల్ చేసుకునేసి మా బ్రదర్ని ఇంటికి తిరిగి పంపించేశారు. ఆపరేషన్ కూడా చేయలేదు అక్కడ. అడిగితే ఆడ ఉండే మన యాజమాన్యానికి, అపోలో యాజమాన్యానికి హెచ్ఆర్ వాళ్ళు వీళ్ళతో మాట్లాడితే, మన కొంతమంది తెలిసిన వాళ్ళతో మాట్లాడితే ఇంకా ఉండేది మా పరిస్థితి అట్లే ఉందని వాళ్ళు మాతో చెప్పుకోవడం వల్ల ఇంక మా మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు. ఆడ ప్రతి ఒక్కటి అపోలోకి ఇచ్చేసి ప్రతి ఒక్కటి చాలా కేర్లెస్గా, నెగ్లిజెన్స్గా, అసలు డాక్టర్లు మా మాట మాట తీరు కూడా అగ్రెసివ్గా మాట్లాడతారు. ఒక సమాధానం కూడా చెప్పడం కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. ఏం ప్రాబ్లం ఏమని అడిగితే కూడా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు ఎవరిని అడిగినా కూడా అగ్రెసివ్ గానే మాట్లాడతారు. ఓపికగా సమాధానంగా చెప్పడం లేదు హాస్పిటల్లో కూడా. ప్రతి పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్ అయినా వస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్ ముసుగులో ఉండేదే అపోలో. అక్కడ బోర్డు ఒకటిదా ఉంది అక్కడ ప్రభుత్వ హాస్పిటల్ అని. ప్రతి ఒక్కటి ఒక ఎంఆర్ఐ స్కానింగ్ కానీ, ఒక ఎక్స్రే కానీ, స్కానింగ్ సెంటర్ కానీ చాలా నిర్లక్ష్యంగా, మీరు కావాలంటే కూడా చెక్ చేయండి, చాలా కేర్లెస్గా X-ray, M R I scanning three days four days ఉండాలంట. ఎమర్జెన్సీకి వచ్చే వాళ్ళు ఎంఆర్ఐ స్కానింగ్ త్రీ డేస్ ఎలా ఉంటారు? ఆ సార్ వాళ్ళ కూతురికి ఎంఆర్ఐ స్కానింగ్ చేయలేదు, ఎమర్జెన్సీకి అయితే చేయాలి కదా. ఆడ వాళ్ళు అపోలో సూపరింటెండెంట్ సైన్ పెట్టి త్రీ డేస్ అడ్మిట్ అయితేనే ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారంట. అక్కడ రూల్స్, కొత్త రూల్స్ అంట ఇప్పుడు. ఇంతకుముందు ఎమర్జెన్సీ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ప్రతి ఒక్కరు అప్పటికప్పుడే స్కానింగ్ చేస్తున్నారు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అలా లేదు. అడ్మిట్ అవ్వాలంటారు, పేషెంట్ పట్టించుకోరు. అడిగినామంటే అంతే, మేము ఏం చేయగలుగుతామంటారు. ఆపరేషన్ చేర్చి మా బ్రదర్ని త్రీ డేస్లో ఆపరేషన్ చేస్తానని చెప్పేసి అడిగితే రంజాన్ వచ్చింది, ఇది పండుగలు వచ్చినాయి, అందువల్ల డాక్టర్లు ఎవరు లేదు అని నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి నిర్లక్ష్యం హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పేరు ఎలా పెట్టుకుంటారు వీళ్ళు? చాలా అన్యాయం జరుగుతున్నది అండి అక్కడ. అది ఒకసారి మన కలెక్టర్ గారైనా, మన గౌరవనీయులైన సీఎం, మన చిత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ అయినా వచ్చి ఒకసారి దాన్ని ఇచ్చేసి, ఒక బాత్రూమ్స్ లేదండి, ఒక బాత్రూమ్స్ లేదు, ఒక పార్కింగ్ లేదు, బండ్లకి ఏం లేదు. అడిగితే అంతే అంటారు. అటు ఉండే సెక్యూరిటీ గార్డులు అంతే, ఎవరు కూడా కానీ యాజమాన్యం బాగుంటేనే కదా కింద వాళ్ళు బాగుంటారు. అక్కడ ఆడ యాజమాన్యం బాగలేదు, కింద వాళ్ళు బాగలేదు. అక్కడ అడిగితే వాళ్ళు వాళ్ళు కేర్లెస్ గా వాళ్ళ సమాధానం చెప్పడము, డెలివరీ వార్డులను నిర్లక్ష్యం చేయడము, అలాంటివి ఎన్నో జరుగుతున్నది. ఆరోగ్యశ్రీ అప్రూవల్ చేసుకుంటారు, పేషెంట్ ని రిటర్న్ పంపించేస్తున్నారు, అంతేగాని వేరే ఇంకేది అక్కడ మంచి జరగడం లేదండి.
నమస్కారం అండి. నా పేరు ఎంవి చలపతి, తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉన్నాను. మేము దాదాపు ఈ పార్టీలో ముఖ్యంగా ఎలక్షన్ అప్పుడు చాలా కష్టపడి పనిచేసిన ఆమె దుర్గా దుర్గమ్మ చాలా హానెస్ట్గా వర్క్ చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో అపోలో వారికి హాస్పిటల్ ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడానికి అనుకూలంగా హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు తీసుకుంటే మనము నైంటీ నైన్ పర్సెంట్ పేషెంట్లు ఎవరైతే ఇబ్బంది కలగ ఇబ్బంది కలిగి వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నదంతా వాళ్ళు సిఎంసికి ఇటు తిరుపతికి అలాట్ చేసి వాళ్ళని పంపించేస్తున్నారు పేషెంట్ని. ఇక్కడ ఎటువంటి న్యాయం జరగడం లేదు పేషెంట్లకి. చిత్తూరు ప్రజలు ముఖ్యంగా చుట్టుపక్కల మా చిత్తూరు పట్టణం చిన్నదైన చుట్టుపక్కల విలేజ్లు ఎక్కువ వ్యవసాయదారులు ముఖ్యంగా కష్టపడే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. వీళ్ళ హాస్పిటల్ ఎటువంటి న్యాయం జరగడం లేదు హాస్పిటల్లో. మంచి ఉద్దేశంతో ఈరోజు అపోలోకి ఇచ్చిన దానివల్ల ఉపయోగం అయితే లేదు. వాళ్ళకి హాస్పిటల్ వాళ్ళకి గవర్నమెంట్ యూనివర్సిటీ గవర్నమెంట్ వాళ్ళ అపోలో యూనివర్సిటీకి ఉపయోగం ఉంది. కానీ రియల్గా అయితే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కానీ ఇటు చిత్తూరు చుట్టుపక్కల విలేజ్ల్లో ఉన్న పబ్లిక్ కానీ ఉపయోగకరంగా లేదు. కాబట్టి దీన్ని పూర్తిగా ప్రభుత్వ హాస్పిటల్గా చేసి వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళని అపోలో హాస్పిటల్లో డెవలప్మెంట్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఈరోజు మన పార్టీలో పార్లమెంటు కార్యదర్శిగా ఉన్న ఒక మహిళ దుర్గమ్మకు జరిగిన ఆమెకే న్యాయం జరగంది, సామాన్యులకు ఏ విధంగా వాళ్ళు న్యాయం చేస్తారో మనకు కనిపిస్తున్నది. దీనిపై తీవ్రమైన చర్యలు తీసుకొని అపోలో వాళ్ళని తొలగించి ప్రభుత్వ హాస్పిటల్గా దాన్ని రన్ చేయడం చాలా ఉత్తమమైనది.